Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. అబ్బబ్బబ్బబ్బబ్బా, పల్నాడు గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అబ్బా. అక్కడ పోలీసు వ్యవస్థ ఉంటుంది. నువ్వు సో అండ్ సో పార్టీ కాదు అంటే కూటమి ప్రభుత్వంలో నువ్వు లేవంటే నిన్ను ఎలా అరెస్ట్ చేయాలి, ఎలా బొక్కలు వేయాలి, ఎలా మక్కలు కొట్టాలి, పోలీస్ స్టేషన్కి గేట్లకి లాకులేసి, ఆ లాకులు అంటే ఏమో తెలుసా, బేడీలు లాకులుగా వేద్దామా, లేదంటే ఎవరినైనా తీసుకెళ్ళి ప్రైవేట్ బిల్డింగ్లో పెట్టి కుక్క కొట్టుడు కొడదామా. ఆ దాచిపల్లిలో ఇలాగే అనమాట. పోలీస్ స్టేషన్కి బేడీలు లాకులు వేయటం, అరెస్ట్ చేసిన వ్యక్తిని పోలీస్ స్టేషన్లో కాకుండా ఎక్కడో పెట్టి కుక్క కొట్టుడు కొడతాం, ఇటువంటి దారుణాలు చేస్ చాలా చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఈయన వైఎస్ఆర్సీపీ కార్యకర్త అంటూ అరెస్ట్ చేసి తీసుకెళ్ళి రెండు రోడ్డులు కొట్టిన చోట కొట్టకుండా పిచ్చ కొట్టుడు కొట్టారంట. సార్ అసలు ఏంటి దాని గురించి, ఆ కథ ఏంటనేది క్లియర్గా ఒకసారి మీరు చూడండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంతమంది పోలీసులు చేస్తున్నటువంటి అరాచకాలు, బరి తెగించి వాళ్ళు చేస్తున్నటువంటి దాష్టికాలు రోజు రోజుకి పెరిగిపోతా ఉన్నాయి. సాక్షాత్తు హైకోర్టు వారు చెప్పినా కూడా పోలీసులు వ్యవహార శైలి మారలేదు, ఇంకా పేటరేగిపోతున్నారు. హైకోర్టు మాటలను మేము లెక్క చేయం, స్థానిక ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాటలను మేము లెక్క చేస్తామని మాచర్ల పోలీసులు మరొకసారి ఒక దుర్మార్గమైనటువంటి ఘటనకు పాల్పడ్డారు. ఏంటి ఆ ఘటన అంటే, మాచర్ల నియోజకవర్గంలో ఏదైతే ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి, అనేక కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి ఈ జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని టార్గెట్ చేస్తూ వెళ్తా ఉన్నారు. దీనిలో భాగంగా అంతకుముందు మాచర్లలో అనేక సంఘటనలు కావచ్చు, ఏదైతే పెట్టినటువంటి అక్రమ కేసులు కావచ్చు, అదేవిధంగా మొన్న తురగా కిషోర్ విషయంలో కావచ్చు, ఇప్పుడు మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం కండ్లకుంట ఏదైతే మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy గారి స్వగ్రామం, ఆ గ్రామంలో పూనుగుంట నాగిరెడ్డి అనేటటువంటి ఒక యువకుడిని పోలీస్ స్టేషన్ కు తీసుకొని వెళ్ళి చిత్రహింసలకు గురి చేసి దారుణంగా కొట్టి డబ్బులు తీసుకొని వదిలేసినటువంటి పరిస్థితి. ఏదైతే వెల్దుర్తి మండలం కండ్లకుంట గ్రామానికి చెందినటువంటి పూనుగుంట నాగిరెడ్డిని మనం పన్నెండవ తారీఖున, ఆగస్టు పన్నెండవ తారీఖున అక్కడ స్టేషన్ వెల్దుర్తి స్టేషన్ కి సంబంధించినటువంటి ట్రైనీ ఎస్ఐగా ఉన్నటువంటి రాంబాబు గౌడ్ ఇంటికి వచ్చి బొలెరో వాహనంలో తీసుకొని వెళ్ళి కనీసం నోటీస్ గాని దేనికి తీసుకెళ్తారో చెప్పాల, అరెస్టు చూపించాల, ఏది చూపించకుండా స్టేషన్ కు తీసుకొని వెళ్ళి ఏదైతే మొదటి అంతస్తులో ఈ రాంబాబు గౌడ్ తో పాటు మరొక ఏఎస్ఐ, ముగ్గురు ముగ్గురు కానిస్టేబుల్ అతని కిటికీకి ఏదైతే ఉంటుందిగా కిటికీకి దీన్ని వేసేసి కిటికీకి కట్టేసి ఆయన్ని దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు అదే కిటికీకి బేడీలు వేసి నలభై ఐదు నిమిషాల పాటు చిత్ర దారుణంగా కొట్టి హింసించినటువంటి పరిస్థితి. దాని మరుసటి రోజు పదమూడవ తారీఖు వాళ్ళ మామయ్య దగ్గర పదిహేను వేల రూపాయలు లంచం తీసుకొని పదిహేను వేల రూపాయలు డబ్బులు తీసుకొని ఇతను వదిలేసినటువంటి పరిస్థితి. ఈ విషయం ఎక్కడన్నా బయటకు చెప్తే, డబ్బులు ఇచ్చినట్టుగానే కొట్టినట్టుగానే ఎక్కడన్నా బయట చెప్తే మళ్ళీ తీసుకుని వెళ్ళి కేసు పెట్టి మళ్ళీ కొడతాం నిన్ను, మీ కుటుంబ సభ్యులందరినీ కూడా అందరి మీద కూడా కేసులు పెడతాను, అసలు ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పి అక్కడి నుంచి పంపించేసినటువంటి పరిస్థితి. తర్వాత అతను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కొంతమంది పోలీసులు బరి తెగించి రౌడీలాగా గూండాలాగా వ్యవహరిస్తా ఉన్నారు, చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తా ఉన్నారు అనడానికి ఈ సంఘటన నిదర్శనం. ఖచ్చితంగా హైకోర్టు వారు దీని మీద స్పందించాలి, సుమోటోగా తీసుకోవాలి. ఎందుకంటే మీరు చెప్పినా కూడా లెక్క చేయట్లేదంటే ఇంక ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో ఇప్పుడు ఆలస్యంగా వెలుగు చూసినటువంటి ఈ మాచర్ల సంఘటన మరొక ఉదాహరణ మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు.
సో ఈ వీడియో మొత్తం మీరు చూశారు కదా. జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఇటువంటి దారుణాలు చేయిస్తున్నారా అంటే పల్నాడు మొత్తంలో ఎస్ అనే మాత్రం సమాధానం వినిపిస్తుంది. కారణం ఒకటే, ఎందుకంటే ఇటువంటి బాధితులు పల్నాడు మొత్తంలో కోకోలలు ఉన్నారు. ఎవరన్నా ఏదన్నా కొద్దిగా మాట్లాడుతున్నారంటే, ఏదన్నా కేసులో బుక్ చేయాలంటే ఏ పార్టీ వాడు ఎవడు మిగిలిపోయాడు వైఎస్ఆర్సీపీ పార్టీలో లెక్కేసుకొని ఆ లెక్కల్లో ఒక చీటీ తీసి ఆ చీటీలో వచ్చిన వ్యక్తికి ఇటువంటి లాటరీలు తగిలేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి మక్కెలు ఎరక్కొట్టేసి డబ్బులు తీసుకుని బయటకు వదిలేస్తున్నటువంటి సిచ్యువేషన్లు కోకోలలు ఉన్నాయి. కానీ బయటకు వచ్చి ఇలా ధైర్యంగా చెప్పలేరు. ఎందుకంటే చెప్పారు కదా, ముందే వార్నింగ్ ఇస్తారు, కొట్టినా అరెస్ట్ చేసామని చెప్పినా, కొట్టినామని చెప్పినా, ఇంకోటి చెప్పినా కూడా మర్యాదగా ఉండదు అంటూ వీళ్ళపైన ఆంక్షలు అనేవి ఉంటాయి అన్నమాట. సో ఆ క్రమంలో కనుక మనం ఆలోచిస్తే తన్నించుకొని మూసుకొని కూర్చోవడం తప్పించి పల్నాడులో వేరేది చేయటానికి ఏ ఒక్కరికి దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే ఆల్రెడీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి అనే వ్యక్తి అనేక రకాల కేసుల్లో నిందితుడిగా ఉండి మర్డర్ కేసులు కూడా ఉన్నాయంటూ కారుమూరి వెంకటరెడ్డి గారు చెప్తూనే ఉన్నారు.
పదిహేను.
లోకల్ కూడా అది వాస్తవం తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఇలా దెబ్బలు తిని, నిజం చెప్పాలంటే ఆయన ఫోటోలు ఇంకా ఘోరంగా ఉన్నాయి. ఆయన సంబంధించినటువంటి ప్రిస్క్రిప్షన్, ఆయన తీసుకున్నటువంటి మెడిసిన్కు సంబంధించినటువంటి ఆధారాలు కూడా పూర్తిగా ఉన్నాయి. కానీ మెయిన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇదే, ఈ వ్యక్తిని పిచ్చ కొట్టుడు కొట్టారు. ఆగస్టు పన్నెండో తారీఖు అరెస్ట్ చేసి, నాకు తెలిసి మొన్న ఆగస్టు సెవెంటీన్త్ను ఎప్పుడో వదిలేశారు. ఆ తర్వాత ధైర్యం చేసుకుని మీడియా ముందుకు వచ్చి మాట్లాడటానికి దీనికి ఇంత టైం పట్టింది. ఇది నిత్యకృత్యం అయిపోయింది పల్నాడులో. జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, టీడీపీ ప్రభుత్వాలు, పోలీసులు కలిసి ఎక్కడికక్కడ ముఖ్యంగా దాచేపల్లి, మాచర్ల, రెంటచింతల, గురజాల, పిడుగురాళ్ళ ఈ ప్రాంతాలు, సత్తెనపల్లి, Narasaraopet ఈ ప్రాంతాలన్నింటిలో కూడా టీడీపీ గుండాల రాజ్యమే చెల్లుతూ ఉంది. అదేవిధంగా టీడీపీ రాజకీయ నాయకులు ఏది చెప్తే అదే అక్కడ పారుతుంది. పోలీసులు కూడా వాళ్ళకి తొత్తులుగా మారి ఇటువంటి చెత్త పనులు చేస్తున్నారంటూ రిపోర్ట్లు వస్తున్నాయి. దీనిపైన మీరేమంటారు? నిజమేనా? నిజమైతే కింద కామెంట్ రూపంలో ఎస్ అని తెలియజేయండి. Thank you for watching this video. Murali signing off. Thank you so much.